నీకు ముచ్చట చెప్తా, మరి నన్ను తిట్టద్దు తర్వాత.
నువ్వు ముందుగా ముచ్చటేందో చెప్పు. ఆయనకేసి తిట్టుడా తిట్టకపోవడా నేను ఆలోచిస్తా.
అది గా సీన్ లేడా?
ఆ,
ఆ సీను నేను, అబ్బో భయం అవుతుంది నువ్వేమన్నా అంటావేమో అని.
అసలు చెప్పే సంగతి ఏందో చెప్పు, ఏమైంది సీనియర్కి?
సీన్కి ఏం కాలే.
మరి?
అయితే ఆ రోజు చెప్పినా కదా బావా, గా చింత చెట్టు కింద సీన్ని ప్రేమిస్తానా అని. ఇవాళ నాది పుట్టినరోజు కదా, కలిసి మాట్లాడదామని వేయత్తన్నా.
నువ్వు 4 రోజులు ఉండిపోతాను వచ్చినావు మా ఇంటికి. ఇప్పుడు నువ్వు ఆ సీనియాన్ని కలుస్తా అని వీని కలుస్తా అని చెట్లెంబడి పొలాలెంబడి తిరిగితే చూసేటోళ్ళంతా ఏం మాట్లాడుకుంటారు? ఈ ముచ్చట ఈ నోట ఆ నోట మీ అక్క చెవిలో పడ్డదనుకో, ఉంచుతుందా అది? దానికి నచ్చకపోతే నన్నే సూర్లో చెక్కుతుంది ఓసారి. ఇక అట్లాంటిది నువ్వు ఇంకోటిని ప్రేమిస్తున్నావు ఈ ఊరికి వచ్చి అని తెలిస్తే ఊకుంటుందా?